హాయ్ యూవర్స్, నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను. The on the way to my parents home అనమాట. విలేజ్. ఇవన్నీ పొలాలు చుట్టూ చూడండి ఎంత గ్రీనరీగా ఉంటుందో. ఇప్పుడు ఇంకా వరికతలన్నీ కోసేశారు కాబట్టి అంత అంటే ఇంకా గ్రీనరీ తగ్గింది, కానీ ఇంకా బాగా ఉండేది. పచ్చగా ఉంటాయి చెట్లు, పొలాలు. చూడండి చెట్ గొర్రెలు, పొట్టేళ్ళు, బర్రెలు అన్నీ. ఇవన్నీ విలేజ్లోనే మనం ఎక్కువగా చూడగలం. చూడండి మా అమ్మగారి ఇల్లు ఎలా ఉందో అవుట్ సైడ్. ఇదంతా ఊరు. అలా లోపలికి వెళ్ళాలి. నేను ఇదంతా వెళ్ళను, బయటికి వెళ్ళాలన్నమాట. అందుకే ఇలా పెడుతున్నాను.
ఇది మా ఇంటికి ఎదురుగా ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్. అండ్ ఆ పక్కన వేరే వాళ్ళ ఇల్లు, అటుపక్క పొలాలు, అటుపక్క చిన్న షాపు. ఇదేమో దర్గా మస్తానయ్య స్వామి. ఇది బాగా కొలుచుకుంటారు అందరు మా ఊర్లో, తెలుగు వాళ్ళు, ముస్లిమ్స్ అందరూ కలిసి. తర్వాత ఇటుపక్క మా అటుపక్క అంతా పొలాలు, వెనక సైడు ఇవన్నీ ఇల్లులు. ఇది మా ట్యాంక్, వాటర్ ట్యాంక్. చూడండి క్లైమేట్ భలే ఉంది కదా. ఈవినింగ్ టైం నేను తీస్తున్నాను ఇది. ఇవన్నీ పాత కుర్చీలు, ఇవన్నీ పడేయాలి. సో ఇటు సైడ్ ఇంకో ఇంకొక విలేజ్ వచ్చింది. సో ఇలాగా చేస్తే ఇక్కడ కన్స్ట్రక్షన్ కొన్ని జరుగుతున్నాయి. నేను చదువుకున్న స్కూల్ అయితే అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదండి, ఆ వాటర్ ట్యాంక్ వెనకాల ఉండే స్కూలు ఇప్పుడు ఏం లేదు, అది తీసేశారు. ఆ తర్వాత ఇదే మా ఊరు, అంతే, వెరీ సింపుల్. ఈ తాటి చెట్టు అయితే నేను చిన్నప్పటి నుంచి ఉంది, చిన్నప్పటి నుంచి నేను ఈ తాటి చెట్టు ఇలాగే ఉంది. ఇటుపక్క కూడా పొలాలు ఉంటాయి, చెట్లు పొలాలు అన్నీ ఉంటాయి. చూడండి, మ్యాక్సిమం మా ఊర్లో టూ హండ్రెడ్ ఉంటారు, two hundred to two fifty people ఉంటారు అంతే. ఇదేనండి మా విలేజ్, మా అమ్మగారి ఊరు.